హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu T V. ప్రస్తుతానికి మనం వచ్చేసి ఇక్కడ ఇదేది కాలుడ్ బ్రిడ్జ్ అన్నమాట. కాలుడ్ బ్రిడ్జ్కి దగ్గరలో ఉన్నాము. అండ్ ఎందుకనంటే గత రెండు రోజుల నుండి కొంచెం వర్షాలు అయితే పడతా ఉన్నాయి కాబట్టి ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఒకసారి చూద్దామనే ఉద్దేశంతో ఇక్కడికైతే రావడం జరిగింది. అండ్ దాని తర్వాత చూసుకోవచ్చు మున్నేరు వాగు వచ్చేసి, అంటే మొన్నటి వరకు ఫ్లోటింగ్ వచ్చేసి లైట్గానే ఉండే, కానీ ఇప్పుడు ఫ్లోటింగ్ అనేది పెరిగిందని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు మనము. అండ్ మొన్నటి వరకు ఏంటంటే ఇక్కడ నుండే రోడ్డు మార్గం, ఇక్కడ కొత్త బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి పైనుండి ఆ వెహికల్స్ వెళ్ళడానికైతే లేకుండే, ఇక్కడ కింద ఉన్నటువంటి ఇదే రోడ్ని ఎప్పుడు వాడుతూ ఉండే మొన్నటి వరకు. కానీ ఇప్పుడు వర్షం ఫ్లోటింగ్ ఎక్కువ పెరిగింది కాబట్టి ఇక్కడ పూర్తిగా కూడా మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఈ రోడ్డు మార్గం ఏదైతే ఉందో దానికి వెళ్ళడానికైతే అవకాశం లేదన్నమాట. అండ్ ఓకే చూసారు కదా, లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఖమ్మంలో వచ్చినటువంటి మర వరదలు అసలు ఏ రేంజ్లో ఉండే ఏంటో అని చెప్పేసి అందరికీ తెలిసిందే. మ్యాక్సిమం ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ బ్రిడ్జ్ మొత్తం కూడా మునిగిపోవడం జరిగింది అప్పుడు. అండ్ అప్పుడు పడ్డ వర్షాలు అంటే నాకు తెలిసి విజయవాడలో అండ్ ఖమ్మంలో వచ్చిన ఫ్లోటింగ్ ఏ రేంజ్లో ఉండదో అప్పుడు అందరూ చూశారన్నమాట. మ్యాక్సిమం ఇక్కడ పైన ఉన్నటువంటి ఇళ్ళన్నీ అప్పుడు మునిగిపోవడం అయితే జరిగింది, ఆ టెంపుల్ కూడా మునిగిపోయింది. అండ్ మరి అనుకుంటున్నారు ఏమనంటే ఈ సంవత్సరం పడ్డ వర్షాలు ఆ రేంజ్లో అయితే కావు. అండ్ మేబీ అంటే సరి అయిన వర్షాలు ఇంకా స్టార్ట్ అవ్వలేదని చెప్పేసి అయితే అంటున్నారు. మేబీ చూడాలి భవిష్యత్తులో ముందు ముందు ఏదైనా పెద్దగా వర్షాలు పడగలిగితే మేబీ ఈ సంవత్సరం కూడా ఆ రేంజ్ వరద వస్తుందా లేదా అని చెప్పేసి అయితే మనం చెప్పుకో చెప్పుకునే ఆస్కారం అయితే ముందు లేదు. అండ్ చాలామంది అంటే ఖమ్మంకి సంబంధించినటువంటి చాలామంది కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ నుండి పడుతున్నటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి చూడడానికి. అండ్ లాస్ట్ ఇయర్ ఫ్లోటింగ్ ఏ రేంజ్లో పెరిగిందో అందరికీ తెలిసిన విషయమే కదా, మరి ఈ సంవత్సరం కూడా ఆ రేంజ్లో ఫ్లోటింగ్ వస్తుందా రాదా అనేది మనం చెప్పుకోలేము. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, లాస్ట్ కొన్ని రోజుల వరకు బ్రిడ్జి వరకు పైన జరుగుతున్నప్పుడు ఇదిగో ఇదే రోడ్ని అందరూ వాడుకున్నది అండ్ ఇక్కడ నుండే వెళ్ళేదన్నమాట. కానీ ఇప్పుడు వెళ్ళలేని పరిస్థితి, ఎందుకనంటే ఫ్లోటింగ్ బాగా ఎక్కువైంది కాబట్టి ఇప్పుడైతే వెళ్ళడానికి ఆస్కారం లేదని చెప్పేసి చెప్పవచ్చు. అండ్ చూసుకోవచ్చు. అండ్ ప్రస్తుతానికి ఒకసారి చూడండి ఎక్కడి వరకు అంటే లాస్ట్ ఇయర్ ఈ బ్రిడ్జ్ మొత్తం కింద నుండి పై వరకు మొత్తం కూడా మునిగిపోవడం జరిగిందని చెప్పేసి మనకు చెప్పుకోవచ్చు. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇవాళ వచ్చేసి కింద నుండి నెంబర్స్ ఏవైతే ఉన్నాయో చూసుకోవచ్చు. కరెక్ట్గా నైన్ నెంబర్ వరకు, నైన్త్ నెంబర్ వరకు ఇక్కడ వర్షం అయితే ఫ్లోటింగ్ వస్తుంది. అండ్ ఇక్కడ వరకు రావడం జరిగింది. అండ్ మనం ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది ఇక్కడ చెప్పిన విషయం ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి ఇంత కాదు, ఇంకా పైకుండే వరద ఉధృతి అని చెప్పేసి అన్నారు. కానీ ప్రస్తుతానికంటే పైన పైన ఉన్నటువంటి ప్రాంతాల్లో వర్షం ప్రభావం తగ్గింది అండ్ వరదలు కొంచెం తగ్గాయి కాబట్టి ఇప్పుడు కొంచెం కిందకి తగ్గింది అని చెప్పేసి అంటున్నారు. అండ్ చూసుకోవచ్చు, మేబీ ఇవాళతో అయిపోతుందా, రేపు ఎల్లుండు పడేటువంటి వర్షాలకి మళ్ళీ పెరిగే అవకాశం ఉందా లేదా అని చెప్పేసి ఇక్కడైతే మనం చూసుకోవచ్చు. చాలా అంటే చాలా మంది ఇక్కడ చేపలు పట్టడానికి అండ్ దాని తర్వాత ఫ్లోటింగ్ ఎలా ఉంది ఏంటని చెప్పేసి చూడడానికి కూడా చాలా మంది అయితే వస్తూ ఉన్నారు. అండ్ ఎందుకనంటే ఇప్పటి వరకు ఇక్కడ పడుతున్నటువంటి వర్షాలని ప్రత్యేకంగా చూడడానికి అని చెప్పేసి రావడానికి రీజన్ ఏమనంటే, లాస్ట్ ఇయర్ పడ్డటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో ఉంచుకొని అప్పుడు పడ్డటువంటి వర్షాలు ఏ రేంజ్లో ఉంది, వరద ఏ రేంజ్లో వచ్చిందని చెప్పేసి అందరికీ తెలుసు కాబట్టి మరి ఈ సంవత్సరం కూడా ఎలా రాబోతుంది, వర్షాలు ఎట్లుంటాయని చెప్పేసి ఒకసారి దాన్ని చూడడానికి ప్రత్యేకంగా చాలామంది ఇక్కడికైతే రావడం జరుగుతుంది. అండ్ చిన్నపిల్లలు కావచ్చు, పెద్ద ఏజ్ వాళ్ళు కావచ్చు, అండ్ చాలా అంటే చాలామంది అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ పోలీసు వారు కూడా ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఎందుకనంటే చిన్నపిల్లలు చాలామంది సైకిళ్ళు అవి ఇవి వేసుకొని లోపల దిగుతున్నారన్నమాట. కాబట్టి వాళ్ళని కట్టడి చేయడానికి అండ్ లోపలికి వెళ్ళనీయకుండా ఉండడానికి ఇక్కడైతే కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నవి. అండ్ ఒకసారి చూసుకోవచ్చు ఇవాళ ఫ్లోటింగ్ ఎట్లుంది ఏంటి అండ్ రేపు ఎలా ఉండబోతుంది కూడా వీలైతే మీకు అప్డేట్ ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఓకేనా? అందరికీ బాయ్, thank you.